హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు బ్యూటిఫుల్ పార్క్ చూపిస్తానండి. అయితే ఈ పార్క్ మనం చూడడానికి వెళ్ళే రూటు వైజాగ్ నుంచి సింహాచలం అందరికీ తెలుసు ఖచ్చితంగా. సింహాచలం నుంచి ఆరు కిలోమీటర్ల దూరం అడవివరం నుంచి హనుమంతకి వెళ్ళే రూట్లోనే హైవేలో ఉందండి ఈ పార్కు. ఇది విశాఖపట్నం ముడసర్లో పార్క్ అండి. వైజాగ్కి పెద్ద పార్క్ ఇదే. మంచినీటి సరఫరా విశాఖపట్నంలో ఒకప్పుడు మంచినీరు అంటే ముసల్లో నుంచే రావాలండి. కానీ ప్రజెంట్ అభివృద్ధి చెందిపోవడంతో ఈ ముసల్లో నుంచి హనుమంతాకు వరకు మంచినీటి సరఫరా ఉపయోగపడుతుంది. మనం ఇక హైవే నుంచి టర్నింగ్ కొట్టాం కదా, ఇప్పుడు మనం ముడసర్లో పార్క్కి వచ్చేస్తున్నామండి. ఇగోండి లెఫ్ట్ సైడ్ టర్నింగ్ కొట్టిన తర్వాత వచ్చేసిందండి. ఇగోండి ముడచట్ల పార్కు. సినిమా తారలకి ఎంతో నచ్చి మెచ్చే పార్కు ఇదండి. రామారావు నుంచి మొన్నటి వరకు కూడా షూటింగ్ వెంకటేష్ కానీ, బాలకృష్ణ కానీ, శోభన్బాబు కానీ, నా తర్వాత చాంద్రప్రసాద్ కూడా ఎన్నో షూటింగ్స్ జరిగాయి ఇక్కడే అండి. చాలా బాగుంటుంది పార్కు, మీరు కూడా చూసేయండి. ఎంత బాగుంటుంది అంటే మంచి లొకేషన్లు అండి. ఇగోండి మీరు ప్రజెంట్ చూసే లొకేషను ఇక్కడ. తర్వాత స్వర్ణకమల షూటింగ్ జరిగిందండి. శుభలేఖ సుధాకర్ గారిది మూవీస్ జరిగాయి. చిరంజీవి గారిది అభిలాష షూటింగ్ కూడా ఇక్కడే జరిగిందండి. ఇది మరో చరిత్ర షూటింగ్ నుంచి ఎన్నో స్వర్ణకమలము ఎన్నో షూటింగ్స్ అండి. ఇగోండి ఇది రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ వాటర్ ఆ ఏరియాకి సప్లై అవుతుందండి. ప్యూరిఫై న్యాచురల్ ప్యూరిఫై జరుగుతుందండి, జరిగి సప్లై అవుతుంది. సూపర్ అండి. ఇక మొత్తం రిజర్వాయర్ అంతా చూడండి. పార్క్ మటుకు సూపర్గా ఉంటుందండి. చాలా పచ్చదనంతో నిండిపోయి ఉండి ఎంతో అందంగా ఉంటుంది ఈ పార్కు. ఇంకా ఆదివారం అవడంతో చాలా మంది పిల్లలతో పెద్దలతో వచ్చి చాలా విశాలంగా ఉంటుందండి. పార్కు మటుకు చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళి అలాగే ఆ పార్కుకి వెళ్ళి చూడండి, ఎంతో బాగుంటుంది పార్కు. చల్లదనంతో పచ్చటి చెట్లు, పక్షులు అలలతోని ఎంతో నీట్గా సూపర్గా ఉంటుందండి చక్కగాన.
చూస్తున్నారు కదా పార్కు చాలా బాగుంది కదండి. మీరు ఖచ్చితంగా పిల్లలు తీసుకుని సండే వెళ్ళండి. ఎక్సలెంట్గా ఉందండి పార్కు, మరి ఇంకా చెప్పనక్కర్లేదు. చక్కగా పక్షుల అలలతో చాలా బాగుందండి. ఇగోండి మీరు చూస్తున్నారు కదా ఆ బిల్డింగు, అది ఒకప్పుడు షూటింగ్స్కి వచ్చే సీనియర్ నటులకి అది రూమ్స్ ఇచ్చేవారంట అక్కడ. అది ఏంటి ఆ పార్కు మీరు చూసింది. ఓకేనండి, చూసారు కదా అందమైన
అందమైన పార్కు. ఓకేనండి, thank you very much. ఈ పార్క్ అంతా చూసేసారు కదా, thank you very much అండి. నా ఛానల్ చూసిన ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.